Kurnool జిల్లా Yemmiganur పట్టణంలోని గోనెగండ్ల బైపాస్లోని స్థానిక బీసీ శ్మశాన వాటికను కొంతమంది కబ్జాదారులు శ్మశాన వాటిక స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారని బీసీ కుల సంఘాల నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా బీసీ కుల సంఘాల నాయకులు మాట్లాడుతూ బీసీ కుల సంఘాల శ్మశాన వాటిక భూమిని కాపాడటకు మా పార్టీయే ముందుంటుంది అని ఒక పార్టీ చెప్పగా, మరొక పార్టీ ఈ బీసీ శ్మశాన వాటిక పరిరక్షణ మా ద్వారే అవుతుందని, మేము గెలిచిన వెంబడే మొత్తం భూమిని సర్వే చేయించి కాంపౌండ్ వాల్ కట్టించి గేటు పెట్టించి బీసీ సంఘాల చేతిలో తాళాలు పెడతాం అంటూ చెప్తున్న మరో పార్టీ నాయకులారా ఈరోజు ఎక్కడున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రశ్నించారు.
మరి హిందూ బీసీ శ్మశాన వాటిక కబ్జాకు గురవుతుంటే ఇరవై రెండు బీసీ సంఘాల వాళ్ళము ఐక్యంగా అధికారులను సంప్రదించి, ఎమ్మెల్యే గారిని సంప్రదించి వాళ్ళందరి యొక్క సహకారంతో ఈరోజు మేము సర్వే చేపించి మండల సర్వే సిబ్బంది చేత, టౌన్ సర్వే సిబ్బంది చేత మరి సర్వే చేపించి అందరికి నోటీసులు ఇచ్చి వాళ్ళ సమక్షంలోనే ఈరోజు మేము రాళ్ళు ఇక్కడ పాతడం జరిగింది శ్మశాన వాటికలో. మరి రీసెంట్గా అయితే బీసీలకి మేమే అండ ఉంటాం అని చెప్పేసి ఇరు పార్టీలు, ప్రధానమైనటువంటి పార్టీలు టీడీపీ అయితేనేమి, వైసీపీ అయితేనేమి, మరి వాళ్ళందరూ కూడా మొన్ననే ప్రెస్ మీట్లు పెట్టి మరి సైడ్ వాళ్ళు కట్టించి వాళ్ళ చేతిలో తాళాలు పెడతామని చెప్పినటువంటి వైసీపీ వాళ్ళు, లేదు మేము బీసీ సంఘాలకు మేమే అండా, మాకు ఓట్లేయండి అడుగుతున్నటువంటి టీడీపీ వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈరోజు ఎక్కడున్నారు? ఈ యొక్క కబ్జా అంతా కూడా ఇక్కడ చూడండి, అంటే వాళ్ళకంతా కూడా భయము భక్తి లేకోకుండా ఈరోజు బండల పాతి ఇక్కడ స్థలం మీది కాదయ్యా అని చెప్తే కూడా మరి గరుసు పది పది ట్రిప్పులు గరుసు బండలు అక్కడ మా కోట ఆర్డర్ ఉంది అని చెప్పేసి వాళ్ళు బండలు పాతడానికి ప్రయత్నం చేస్తుంటే వీళ్ళందరికీ వెన్నదాన్ని ఎవరు ఉన్నారు వెనకని చెప్పేసి ఈరోజు మనం ప్రశ్నిస్తున్నాం. ఏ ధైర్యంతో వాళ్ళు ఈరోజు ఇక్కడ బా రాళ్ళు కానీ అంటే బండరాళ్ళు కానీ గరసు కానీ తొలిపిస్తున్నారు? వీళ్ళు వెనుక అదృశ్య శక్తులు ఉన్నాయి, భూ కబ్జా మాఫియా ఉందని చెప్పేసి మేము ఈరోజు రెండు బీసీ సంఘాల వాళ్ళగా మేము ఈరోజు ఆరోపిస్తున్నాము. అయ్యా పార్టీలో మా పైన నిజమైన ప్రేమ ఉంటే ఈ యొక్క భూ కబ్జా మాఫియా ఎవరో వాళ్ళని కనిపెట్టండి, వాళ్ళు ఈ దరిదాపులు రాకోకుండా చేయండి. అప్పుడే బీసీ సంఘాలుగా మేము మీకు వెన్నదానికి ఇరు పార్టీలకి ఎవరు చేస్తే వాళ్ళకి వెన్నదానికి ఉంటామని ఈ సందర్భంగా పిలిపిస్తున్నాము. లేని పక్షంలో ఎవరు కనుక్కుంటాం మేమే కనుక్కుంటాము. వాళ్ళకి అండదండలు ఉన్న పార్టీని సర్వనాశనం చేయడానికి ఈ యొక్క ఎలక్షన్లో మేము సర్వశక్తులు కొట్టుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.
ఇరవై రెండు బీసీ సంఘాల యొక్క శ్మశాన వాటికలో కొంతమంది కోట్ల విలువ చేసిన వాల్యూ వచ్చింది కాబట్టి ఆ భూమికి ఈరోజు వాల్యూ వచ్చేందుకు కొంతమంది కన్నేసి మాకు సంబంధించిన ఈ స్థలాన్ని రోడ్డు వైపు ఉన్నటువంటిది అయితేనేమి, రోడ్డు కింద అయితేనేమి నూట ఎనభై మూడు ఏ సర్వే నంబర్ కింద ఉన్నటువంటి ఈ భూమిని నూట తొంభై తొమ్మిది ఏ వాళ్ళు, తర్వాత ఇంకో సర్వే నంబర్ వాళ్ళు ఎక్కడ చిక్కితే అక్కడ దాని పక్కన నుంచి వచ్చి కబ్జా చేయ ప్రయత్నం చేస్తుంటే మేమన్నా అడ్డుకోవడం జరిగింది. రాళ్ళు పాతడం చేసి సర్వే చేయించడం జరిగింది. ఎమ్మెల్యే గారు మరి ఇతర నాయకులు కూడా మాకు సపోర్ట్ చేసి దీనికి రాళ్ళు బాతిచ్చినారు. కానీ కొంతమంది వాళ్ళ వెనక్కి ఎవరో హస్తాలు ఉండబట్టి ఈరోజు వచ్చి మళ్ళీ రాయల బాతి బండల బాతి దానికి కరిసేసి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ దీని ఎమ్మిగనూరుకు సంబంధించి ఇన్ని వేల మంది దాన్ని వదిలే ప్రసక్తి లేదు. దీన్ని వెనుకున్న వాళ్ళని కానీ దీని ముందుండి పనిచేసే వాళ్ళని కానీ ఎక్కడి వరకైనా పోరాడి మేము ఇది సాధించుకుంటాం తప్ప ఎక్కడో ఉన్న సర్వే నెంబర్ వాళ్ళు వచ్చి ఈరోజు ఎవరు లేరులే, దీనికి ఎవరు ఉన్నారు, దాయి దిక్కులేదని ఆక్యుపై చేసుకుంటే మేము వినే ప్రసక్తి లేదు. ఈ సంఘాలన్నీ ఐక్యమైనాయి, రాజకీయ నాయకులు కూడా మాకు సపోర్ట్ చేస్తారు. కాబట్టి మేము ఏమి ఈ దుష్ట శక్తులకి భయపడే ప్రసక్తి లేదు. మేము బీభత్సంగా పోరాడి దీన్ని ఇప్పుడు కాంపౌండ్ కూడా కట్టేదానికి సిద్ధం చేసుకుంటున్నాము. ఎవరు వచ్చినా దీన్ని వెనకెట్టే ప్రసక్తి లేదు. కాబట్టి ఎవరన్నా దీంట్లో ఉన్న వాళ్ళు దయచేసి ఇప్పుడే తొలగిపోవాలా, లేకపోతే ఊరు ఊరే అంటుకుంటుంది. తర్వాత దీని విషయంలో పెద్ద ఎడ్యుకేషన్ సాగుతుంది. జిల్లా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం లెవెల్లో కూడా పోయేదానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం.
Yemmiganur పట్టణంలోని హిందూ బీసీ శ్మశాన వాటికి సంబంధించినటువంటి మొత్తము ఏడు ఎకరాల ఇరవై నాలుగు సెంట్ల ఎకరాలకు భూమికి సంబంధించినటువంటి వ్యవహారంలో భూమి కబ్జాకు గురైనటువంటి విషయము అధికారులకు తెలిసిందే. ఈ విషయం పైన బీసీ హిందూ బీసీ ఐక్య సంఘాలైనటువంటి ఇరవై రెండు సంఘాలు కలిసి ఈ భూమిని కబ్జా కాకుండా కాపాడుకునే విషయంలో పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి ఈ వారం పది రోజుల నుంచి మనము నెల రోజుల నుంచి కూడా గమనిస్తూ ఉన్నాం. అయితే మళ్ళీ అధికారులు దీనికి స్పందించి సంఘాల వాళ్ళని గౌరవించి దాదాపుగా ఏడు ఎకరాల ఇరవై నాలుగు సెంట్ల భూమిని కూడా హద్దులు వేసి బండలు బాతి నంబరాలు గుర్తించి అక్కడ పాతించి భూ త్వరలోనే ఇక్కడ అధికారికంగా రికార్డులు ఇస్తామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ దురదృష్టవశాత్తు ఏమైందంటే ఎవరైనా కానీ పేదవాళ్ళు ఉండొచ్చు, ఆ పేదవాళ్ళ యొక్క స్థలాలు కొనే స్తోమత లేని వాళ్ళు అధికారులను సంప్రదించిన కాలంలో అధికారులు వేరే సర్వే నంబర్లు వేసి ఈ శ్మశాన వాటిక యొక్క స్థలంలో భూమిని చూపించినారనేది అనుమానాలు మాకు వస్తున్నాయి.
అనుమానమే అనుమానమే.
దానివల్ల అధికారులు చేసిన తప్పిదానికి ఈరోజు పేద ప్రజలు అక్కడ భూమి కోల్పోయి ఇక్కడ డబ్బులు నష్టపోయి చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ గందరగోళం నుంచి అధికారులు వెంటనే తేల్చాలన్నటువంటి మేము బి బహుజన్ సమాజ్ పార్టీగా అధికారులను కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా దానికి ఒక ఉదాహరణ కూడా ఏమంటే, మేము ఇక్కడ స్థలంలో నిలబడినటువంటి సర్వే నంబర్ వాస్తవంగా నూట ఎనభై మూడు ఏలోని ఒక ఎకరా నలభై ఐదు సెంట్ల భూమి, ఇది శ్మశాన వాటికి సంబంధించినటువంటి ఈ ప్రాంతం అంతా భూమి. అయితే ఇక్కడ ఎవరు పేదలు నూట తొంభై తొమ్మిది ఏ వన్ సర్వే నెంబర్లో మాకు రెండు సెంట్లు కలదు అని బోర్డు పెట్టుకొని వాళ్ళు బండలు బాత నాపరాతి బండలు తెచ్చుకొని గరుసేసుకొని ఆ స్థలంలో నివాసం కోసం ఇల్లు ఏర్పాటు చేసుకునేదానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవంగా ఈ నూట తొంభై తొమ్మిది ఏ వన్ అనేది ఈ ప్రాంతంలో సర్వే నెంబర్ ఇక్కడ లేదు, ఎక్కడో దూర ప్రాంతంలో ఉంది. కాబట్టి అధికారులు ఈ శ్మశాన వాటికలో సర్వే నెంబర్ వేస్తే మా ఉద్యోగాలు పోతాయనో ఏమో, అప్పటికప్పుడు అవసరాల కోసం అది పేదలు వస్తే వాళ్ళకి తప్పుడు సర్వే నెంబర్లు ఇచ్చి స్థలాలను ఏమో శ్మశాన వాటికలో చూపించడం జరిగింది అనేది రిజిస్ట్రేషన్ కూడా
రిజిస్ట్రేషన్ ఇది కొనింది, కొనింది కొన్ని వెంచరు అమ్మింది, రియల్ ఎస్టేటర్లు అమ్మింది. ఇది
రియల్ ఎస్టేటర్ల ద్వారా ఇది వెంచర్ వేయబడింది అనే విషయం మళ్ళీ ఇది ఇంకా దారుణమైన విషయం.
పేదలు కాదు వాళ్ళు.
కాబట్టి ఈ సమగ్ర విచారణ జరపాలి. ఈ భూమిని ఆ ఆక్యుపై చేసుకొని వెంచర్లు వేసే స్థాయికి వచ్చినారు అంటే దీంట్లో మరి అధికారుల పాత్ర ఎంత ఉంది, ఇక్కడ అనుభవిస్తున్నటువంటి పార్టీ అధికార పార్టీలు కానీ ఇంకా ఎవరైనా కానీ దీంట్లో ఎవరి పాత్ర ఉంది అనేది కూడా కలెక్టర్ వరకు ఇది చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బహుజన సమాజ్ పార్టీగా మేము కూడా అధికారులను కోరుతున్నది ఏమంటే ఖచ్చితంగా ఈ శ్మశాన వాటికి భవిష్యత్తులో ఇక్కడ లక్ష మంది జనము అధికంగా లక్ష మందికి పైగా జనము అధికంగా ఉన్నటువంటి ఈ పట్టణంలో భవిష్యత్తు కాలంలో శ్మశాన వాటికి లేక మళ్ళీ అవస్థలు పడేటటువంటి పరిస్థితి దాపరించకుండా ఉండాలంటే ఈ ఏడు ఎకరాల ఇరవై నాలుగు సెంట్లను హద్దులు ఏర్పాటు చేయడమే కాకుండా ప్రభుత్వము జనరల్ ఫండ్లో మున్సిపల్ <clears throat> తీర్మానం చేసి జనరల్ ఫండ్ నుంచి కూడా కాంపౌండ్ వాళ్ళు నిర్మించి ఇటువంటి అక్రమ అక్రమ అక్రమాలను అడ్డుకట్ట వేసి ప్రజలకు ఖచ్చితంగా ఈ స్థలాన్ని ఉపయోగపడే విధంగా ఖచ్చితంగా ప్రభుత్వం అధికారులు స్పందించి పనిచేయాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీగా కోరుతూ ఉన్నాం. దానికి ఈ ఇరవై రెండు బీసీ సంఘాల యొక్క పోరాటానికి కూడా మేము బహుజన సమాజ్ పార్టీగా సంపూర్ణంగా మద్దతు ఇస్తాం, ప్రజలకు అండగా ఉంటాం. ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా బహుజన సమాజ్ పార్టీ అధికారుల దృష్టి కూడా తీసుకో.